Hello guys, welcome to my channel Priyanka vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా మేనల్లుడి బర్త్‌డేకి ఫోటోషూట్ అనమాట. జస్ట్ ఫోటోషూట్. మా ఇంట్లో కేక్ కటింగ్ లేదు కాబట్టి ఒక థీమ్ అయితే అనుకోని దానికి సంబంధించిన ప్రాప్స్ తీసుకుందాం అని చెప్పి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి చీరాల్లో ఆర్కే ఫ్యాన్సీ. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. సో మేము ఫస్ట్ బాడీ లోషన్స్ అండ్ ఇది ఫ్యాషన్ టేప్ అనమాట. అది చాలా యూజ్ ఉంటుంది గర్ల్స్‌కి. సో అదైతే నేను తీసుకున్నాను. దానివల్ల యూజెస్ అయితే చాలా బాగుంటాయి. సో అవైతే ఉన్నాయన్నమాట. ఇంకా స్పాంజెస్, మనకి సంబంధించిన మేకప్ రిలేటెడ్‌కి సంబంధించినవి అన్నీ అయితే ఇక్కడ ఉంటాయి. అండ్ అంతేకాకుండా ఫుడ్ ఐటెమ్స్ అయితే బాగుంటాయి ఇక్కడ. అండ్ అవైతే కొన్ని తీసుకున్నాము. అండ్ దాంతో పాటు సమ్ లోషన్స్, ఇప్పుడు వింటర్ కదా! మెయిన్‌గా మాయిశ్చరైజర్స్ మనకు ఖచ్చితంగా కావాలి. సో వదిన తీసుకుంది. నేను ఆల్రెడీ ఈ మధ్య పర్చేస్ చేశాను. ఇది లాక్మే నుంచి సమ్ సిరమ్ అయితే లాంచ్ చేసినట్టున్నారు. సో అదైతే ఉంది. రీసెంట్ అంటే రీసెంట్‌గా మనకు లాంచ్ అయినవి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. అండ్ చిన్న పిల్లలకి మనము గిఫ్ట్స్ ఇస్తాం కదా బర్త్‌డేస్‌కి, లైక్ అట్లాంటివి కూడా ఇక్కడ మనకి హోల్‌సేల్‌లో తీసుకోవచ్చు. ఇంకా మనకి డిటర్జెంట్స్ అట్లాంటివి కూడా అన్నీ దొరికేస్తాయి ఇక్కడ ఆల్మోస్ట్. బట్ మేము వచ్చింది ప్రాప్స్ కోసము. అండ్ నాకు బేసిక్‌గా ప్రాప్స్ ఇక్కడ ఉంటాయని తెలియదు. బర్త్‌డేకి సంబంధించి ప్రాప్స్ ఇక్కడ ఉంటాయని తెలీదు. ఇది వచ్చేసి ఇదంతా ఇప్పుడు మనం చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్‌లో అయితే మొత్తం ప్రాప్స్‌కి సంబంధించి ఉంటాయన్నమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మనకి పోలోస్ అవన్నీ దొరకలేదని, కానీ అవన్నీ ఇక్కడ దొరికినాయి. ఇక్కడ మా వదిన చెప్తుంది ఇక్కడ పోలోస్ అన్నీ, అంటే నేను పెట్టిన లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. దాంట్లో అన్నీ దొరకలేదు, అన్నీ అయితే దొరకలేదు కానీ ఇక్కడ బట్ పోలో చిన్న చిన్నవి కొన్ని అయితే దొరికినాయి. అండ్ నాకు బాగా నచ్చింది హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అనమాట. అసలు నేను చూసి షాక్ అయ్యాను, ఏంటిది ఇన్ని ఉన్నాయా ఇక్కడ అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే నేను ఎప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళలేదు. సెకండ్ ఫ్లోర్లో ఇవన్నీ ఉంటాయంట. నేను ఎప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళలేదు కాబట్టి నాకు తెలియదు. నేను లిటరల్లీ షాక్ అయ్యాను. మా వదిన ఎప్పుడు రాలేదా నువ్వు అని అడుగుతుంది. లేదు ఇప్పుడే ఫస్ట్ టైం రావడం అంటే, సో చూడు ఒకసారి అంటే ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ అయితే ఒకసారి లుక్ వేసేస్తున్నాం మేము. అండ్ ఇక్కడ నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా నచ్చింది. అవి చిన్న చిన్నవి అండి. బట్ దీంట్లో ఏమి పట్టవు. కాకపోతే చాలా బాగుందనమాట. ఇది 65 రూపీస్ అనుకుంటాను. అండ్ ఫైనల్‌గా మనకు కావాల్సిన ప్రాప్స్ దగ్గరికైతే వచ్చేసాం. నేను ఆల్రెడీ గిఫ్ట్స్ తీసుకున్నాను. సో దానికి పైన కవర్ అయితే కావాలి అని చెప్పేసి తీసుకున్నాను. దీంట్లో వచ్చేసి నేను ఒకటైతే పిక్ చేశాను. దీంట్లో ఏది పిక్ చేసి ఉంటాను గెస్ చేయండి. అండ్ నాకు ఇక్కడ చాలా నచ్చినాయి. ఇంకా దానిపైన మనకి మనం బెస్ట్ విషెస్ అని చెప్పి హ్యాపీ బర్త్డే అని రాస్తాం కదా లేబులింగ్, సో అవి కూడా ఉన్నాయి. అండ్ దీంతో పాటు మనం గిఫ్టింగ్ ఇవ్వడానికి బ్యాగ్స్ ఉంటాయి కదా, సో ఇవి కూడా కనిపించినాయి నాకు.
ఇవన్నీ మనము హోల్‌సేల్ రేట్స్‌లోనే ఇక్కడ దొరుకుతాయి. కాబట్టి ఇక్కడ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్‌లో ఉన్నాయి. అండ్ దీంతో పాటు నాకు ఇక్కడ ఇంకా బాగా నచ్చిందేంటంటే లైక్ బ్యాగ్స్ బాగా నచ్చినియి. అండ్ ఇంకా టెడ్డీ బేర్స్ ఉన్నాయి. అవైతే చాలా బాగున్నాయి. సో, అవన్నీ కూడా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకైతే చూడండి. అండ్ ఫస్ట్ టైమ్ మన ఛానల్ చూస్తుంటే make sure to like, share and subscribe. And ఇంకా బిందీస్ మనకి ఎన్నున్నా సరిపోవు కదా! ఇవైతే మా వదిన తీసుకుంది. నేను తీసుకోలేదు. అండ్ ఇక్కడొచ్చేసి సాఫ్ట్ టాయ్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి. చాలా క్వాలిటీ హై క్వాలిటీలోనే ఉన్నాయి. అండ్ బాల్స్ అని పిల్లలకి సంబంధించినవి చాలా అయితే ఐటెమ్స్ కనిపించినాయి. మనం ఎళ్ళింది ఒకదానికి, బట్ చూసింది ఇంకొకటి అనిపించింది నాకు. బట్ నేనైతే షాక్ అయ్యా. లిటరల్లీ ఫస్ట్ టైమ్ కదా లోపలికొచ్చింది. అండ్ పైకి రావడం ఫస్ట్ టైమ్ కాబట్టి అసలు ఇంత స్టఫ్ దీంట్లో ఉందా అనుకున్నాను. అండ్ టాయ్స్ అయితే మాత్రం ఇక చెప్పక్కర్లే. అంత బాగున్నాయన్నమాట. ఫైనల్‌గా మాకు కావాల్సిన ప్లేస్‌కొచ్చేసాము. ఇదే అన్నమాట. ఇక్కడ అన్నీ ఏంటంటే బర్త్‌డేకి సంబంధించిన ప్రాప్స్ ఉన్నాయి. సో, దీంట్లో వచ్చేసి నాకు నేను అనుకున్న ఒక థీమ్ నేను ఇప్పుడే దాన్ని రివీల్ చేయట్లేదు. Because అంతా సక్సెస్ అయ్యాకే చెప్తాను నేను. సో, ఒక థీమ్ అయితే అనుకున్నాను. సో, ఇట్లా నాకు మొత్తం సెట్ లాగా కూడా కనిపించినాయి. సో, ఇలా మనకి అమెజాన్‌లో కూడా దొరుకుతాయి. కానీ నాకు ప్రైస్ కంపారిజన్ బట్టి కూడా చూసుకుంటే కొంచెం రీజనబుల్‌గానే అనిపించినియి. నాకు మెయిన్‌గా ఫ్రింజెస్ కావాలి. సో, ఫ్రింజెస్ అయితే చూస్తున్నాను. అండ్ నేను ఒక థీమ్ అనుకున్నాను. అదైతే లేదు. బట్ అందుకని చెప్పేసేసి ఇంకా ఆన్‌లైన్‌లోనే పెట్టేశాను. ఇక్కడ ఫ్రింజెస్ అయితే నాకు రెడ్ కలర్ కావాలి ఆర్ బ్లాక్ కలర్ కావాలి. అవైతే ఉన్నాయి. సో, ఇంక అవి తీసేసుకున్నాను. అండ్ దీంతో పాటు మనకిక్కడ బెలూన్స్ అని, క్యాండిల్స్ అని అండ్ బెలూన్స్ అనేసి డెకరేట్ చేశాక కొన్ని దానికి సంబంధించిన థీమ్‌కి సంబంధించిన స్టిక్కర్స్ అని అండ్ బెలూన్ ఆర్చ్, మనకి రిబ్బన్స్ ఇట్లా దానికి సంబంధించిన ఆల్మోస్ట్ అన్నీ అయితే దొరికినాయి. ఫైనల్‌గా అయితే అన్నీ తీసుకున్నాం మాకు కావాల్సినయి. కొన్నైతే ఆన్‌లైన్‌లో పర్చేస్ చేశాను. నేను అనుకున్న థీమ్ అయితే ఇక్కడ లేదు కాబట్టి నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నాను. లేకపోతే ఇక్కడే తీసుకునేదాన్ని. అండ్ 2 అనే నంబర్ కావాలని చెప్పి 2 అనే నంబర్ కూడా తీసుకున్నాను. ఇక్కడే తీసుకున్నాను. ఈ వీడియోకైతే ఇంతే. Subscribe for more. Bye.